ఉదయం 7:30 నుండి 11 వరకు జరుగుతుంది ఈ కార్యక్రమం. Please welcome, please welcome. Right, right. 1-6-2024 తేదీ శనివారం హనుమత్ జయంతి. ఈ సందర్భంగా పిఎన్టీ కాలనీలో వెలసిన శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో అభయాంజనేయ స్వామి మూల విరాట్టుకు ఉదయం 7:30 గంటల నుండి అభిషేకాలు, ఆకుపూజలు, వడమాల సేవ ఈ కార్యక్రమాలన్నీ కూడాను 11 గంటల వరకు జరుగుతుంది. 11:30 గంటలకు స్వామివారికి ప్రసాదంగా అన్నదాన కార్యక్రమం చేయబడుతుంది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామి ఆశీస్సులు తీసుకుంటూ స్వామి అనుగ్రహానికి పాత్రలు కావాలని ఈ సందర్భంగా భక్తులందరినీ కోరడమైంది. ఈ ఆలయంలో విశేషంగా క్షిప్ర గణపతి అనేటువంటిది, ఇది దాదాపుగా ఈ చుట్టుపక్కల ప్రదేశాలు ఎక్కడ ఈ యొక్క విగ్రహం యొక్క ఆకారం కానీ ఈ విగ్రహం కానీ లేదు. క్షిప్రము అని అంటే వెనువెంటనే అనేటువంటి అర్థం వస్తుంది. క్షిప్ర గణపతి వెనువెంటనే ఫలితాన్ని ఇచ్చేటువంటి వాడు కాబట్టి క్షిప్ర గణపతి. ఇతనికి 6 చేతులు, కుడి పక్కన చేసేసి నీలోత్పలం అనేటువంటి ఆయుధము, తరువాత రత్న కలశము, అక్షమాల, వామభాగంలో ఉన్నటువంటి దాంతో తామర, వీణ, జొన్న కంకిలాగా పట్టుకున్నటువంటి స్వామి స్థితుడై ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కటి విద్యకు, అలాగే ధాన్యానికి, అలాగే జ్ఞానానికి, భోగానికి, సమస్తానికి ఆయనటువంటి ఇచ్చేటువంటి ఫలితం ఇస్తాడు. కాబట్టి ఆయన క్షిప్రగణపతి అంటున్నారు. కాబట్టి ఇక్కడ అది ప్రతిష్ఠ చేయబడింది. దాదాపు సంవత్సర కాలంగా స్వామి పూజలు అందుకుంటూ ఉంది. అలాగే ఇక్కడ స్ఫటిక నీలకంఠేశ్వరుడు, కుక్కే నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి, తర్వాత సర్వమంగళ సమేతంగా శ్రీచక్ర శోభితంగా స్వామి వెలిసి ఉండడం జరుగుతూ ఉంది. ఇక్కడ దాదాపుగా 8 ఏళ్లుగా స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ 8 ఏళ్లలో నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతి మంగళవారము విశేషంగా నీలకంఠేశ్వర స్వామికి, తర్వాత కుక్కే సుబ్రహ్మణ్య స్వామికి, అమ్మవారికి, గణపతికి, శ్రీచక్రానికి ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు చేయటం వల్ల ప్రతి ఒక్కరికి శుభ ఫలితాలు అందుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని సందర్శించి స్వామి అనుగ్రహానికి పాత్రలుగా కాగలనని కోరుతూ జై శ్రీరామ్.